State ambassadors for Bharat Yuva Sansad. అసలు భారత్ యువ సంసద్ అంటే ఏంటంటే ఇండియన్ యూత్ పార్లమెంట్ అని. పెద్ద స్టేజ్, ఫస్ట్ టైం తెలంగాణ నుంచి ఒక మనిషి స్టేట్ అంబాసిడర్ కావడం అంటే అంత ఈజీ కాదు. ఒక పర్సన్ పోతుండు. సో దీనికోసం నేను చాలా కష్టపడ్డా. ఆ, ఈ పేరు ఉంది ఒకటి చూపి, సౌత్ ఇండియా నుంచి ఆల్ ఓవర్ ఇండియా పోతుంది. పార్లమెంట్ లో పరేషాన్ బాయ్స్ పేరు వస్తుంది. సో ఇది ఒక గర్వం మాట.
ఇది చాలా పెద్దది అనమాట. సో చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది, చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది. ఇది ఇది ఇంకా ఇంకా పెద్దదన్నమాట. సో అది కూడా వచ్చేస్తే ఆ, మాకు ఒక బ్రాండ్ అనేది అయిపోతుంది, బ్రాండ్ ఒక బ్రాండ్ అనేది అయిపోతుంది. బ్రాండ్ అచీవ్ చేస్తూ ఉంటే పరేషాన్ బాయ్స్ లో కూడా ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు అన్నట్టు ఒక ఒక మంచి ప్రౌడ్ మూమెంట్ వస్తుంది అనమాట, ప్రౌడ్ మూమెంట్ వస్తుంది అనమాట.
అన్న ఎవరు మర్యాద చెప్తాను అన్న.
సో
అన్న, ఇగో అన్న కూడా నేషన్ కి కొట్లాడినాడు అన్న.
అన్న ఒక ఆర్మీ అన్నమాట. సో ఈడ చూడండి.
అన్న నాకు ఎందుకన్నా అన్న?
They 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 so guys చాలా आ, ये बहुत बड़ा प्राउड मोमेंट है। बोलते तो तेलंगाना से हमारे साइड से आपके साइड आ रहे, आ, ये बहुत बड़ा प्राउड मोमेंट है हमको। हमेशा अच्छे रहना, कहीं को बोलता हूँ यूथ को कभी सपोर्ट करते रहो। बहुत कुछ करना चाहते हैं बट कौन भी सपोर्ट नहीं करते। आप सर के जने रहिए तो हम लोग को बहुत प्राउडली फील होते। And thank you, thank you so much, धन्यवाद।
కానీ అన్నకి నేను ఏదో ఒకటి చేయాలా, ఏ విధంగా చేయాలో అర్థం కాలే. సో అన్న త్రూ అన్న అండర్ల నుంచి ఇప్పుడు పరేషాన్ హర్ష అనే ఒక వ్యక్తి యూత్ పార్లమెంట్ లో పార్టిసిపేట్ చేస్తుండంటే అది గౌరవం ఫస్ట్ అన్నకు ఉంటది. సో ఆ గర్వం ఎప్పటికీ అన్నకు ఉండాలి. అట్లనే
కాగలే చూసా కదా, కానీ ఒక యూట్యూబర్ దాంట్లో కూడా ఒక మంచి ఎడ్యుకేటెడ్ మంచి పొజిషన్కి ఒక మంచి ప్లేస్కి పోతారు. యూత్ పార్లమెంట్లో డిబేట్ చేయాలన్నమాట. చాలా హ్యాపీ మూమెంట్ ఇది. Thank you, thank you Harsha, మంచి పేరు తెచ్చి పెట్టిను.
అదైతే పేరుంది దాన్ని ఒక బ్రాండ్ చేసిండు. ఇప్పుడు కూడా అది ఎట్లా అంటే ఒక మాట చెప్పొచ్చు, గల్లీల నుంచి స్టార్ట్ అయిన ఒక పేరు, ఒక చిన్న గల్లీ నుంచి స్టార్ట్ అయిన ఒక పరేషాన్ బాయ్స్ అనే పేరు ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా పోతుంది. ఇది నాకు చెప్తుంటేనే ఇట్లా గూస్ బంప్స్ వేసిపోతుంది. సో మనం చూసి కాదు అది చేసేటోళ్ళు ఉండేటోళ్ళు అలా.
నువ్వు అట్లా చెప్తే వాళ్ళు మన వీడియోలు చూసి బంద్ చేస్తారా? ఎదుగుతా చూడాలా వాళ్ళు.
సో ఒక ఒక
హాయ్ బ్రో.
అని చెప్పేసి ఫైనల్ టచ్ ఇద్దామని.
అవు మళ్ళీ అది లేకపోతే ఎట్లా? దీని వల్ల వీళ్ళు ఇవాళ ఇక్కడ ఇక్కడ దాకా సెట్ అయ్యారు అనమాట.
నేల నుంచి మొట్టమొదటిసారిగా భారత్ యువ సంసద్, ఇండియన్ యూత్ పార్లమెంటుకు స్టేట్ అంబాసిడర్గా ఎంపికైన ఆ ఉత్కృష్టమైన క్షణాలు, ఆ పత్రాన్ని అందుకున్నప్పుడు ఆ కళ్లలో కనిపించిన ఆనందం, ఆ కంఠంలో తొణికిసలాడిన గర్వం మాటలకు అందనివి. యూత్ పార్లమెంటుకు తెలంగాణ నుంచి ఒక వ్యక్తిని ఎంపిక చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇదంతా కేవలం హర్ష ఒక్కడి విజయం కాదు, లక్షలాది మంది యువతకు దక్కిన గౌరవం. తన టీం, తన మిత్రులు, తన శ్రేయోభిలాషులు అందరి అభిమానం ఫలించిన సందర్భం ఇది. ఆ యువ కెరటం నినదించడానికి సిద్ధమైంది. ఢిల్లీ వేదికగా దేశీయ సమస్యలపై, యువశక్తి అభివృద్ధిపై, యూత్ ఎంపవర్మెంట్ మరియు విద్య ప్రాముఖ్యతపై గళం విప్పడానికి, బిల్లుల ఆమోదం గురించి మాట్లాడటానికి హర్ష సిద్ధమయ్యాడు. తెలంగాణ వాయిస్ను జాతీయ స్థాయిలో వినిపించే ఒక మహోన్నత అవకాశం ఇది. ఇది కేవలం ఒక చర్చా వేదిక కాదు, భావి నాయకుడికి దక్కిన కిరీటం. హర్ష మాటల్లోని ఉద్వేగం వెనుక ఒక పెద్ద గురువు ఉన్నాడు. ఆయనే పరేషాన్ బాయ్స్ టీమ్ లీడర్ అన్న ఇమ్రాన్. అన్న వల్లే నాకు గుర్తింపు వచ్చింది, ఈ గర్వం ఎప్పటికీ అన్నకే సొంతం అని హర్ష ఎమోషనల్ గా చెప్పిన మాటలు బంధం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాయి. పరేషాన్ బాయ్స్ అనే పేరును గల్లీ నుంచి దేశం నలుమూలలకు తీసుకెళ్లిన ఆ ఘనత ఇమ్రాన్దే అని కన్నీళ్లతో వివరించాడు. ఆ పేరు మీద ఉన్న అపవాదులన్నింటినీ చెరిపివేసి చదువుకున్న బాధ్యత గల యువకులుగా నిరూపించుకోవడానికి దక్కిన విజయం ఇది. కేవలం అభినందనలే కాదు, రాష్ట్రపతి ఆశీస్సులు. ఈ యూత్ పార్లమెంట్ కార్యక్రమానికి స్వయంగా రాష్ట్రపతి భవన్ నుంచి బెస్ట్ విషెస్ రావడం ఈ ఘనతకు దక్కిన అత్యున్నత గౌరవం. ఇకపై పరేషాన్ బాయ్స్ అంటే కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఒక మంచి విద్యార్హతతో, మంచి పొజిషన్తో దేశం కోసం పాటుపడే యువతకు ప్రతీక అని గర్వంగా చెప్పడానికి దక్కిన అవకాశం. ఈ విజయం విమర్శకులకు, హేటర్స్ ఒక గట్టి సమాధానం. లేవండి, మనల్ని చూసి వాళ్ళు పనిచేస్తారు, ఎదుగుతా చూడాలి అన్న ఒక ధీమాతో కూడిన సవాలు. యువకులుగా మాకు ఎప్పుడూ కాంపిటీషన్ ఉండాలని ఛాలెంజ్ చేస్తే దాన్ని అచీవ్ చేయడంలో వెనకడుగు వేయమని హర్ష చేసిన ప్రకటన నూతనోత్తేజాన్ని నింపింది. ఈ విజయం తెలంగాణ యువతకు, దేశం మొత్తంలోని యువతకు ఒక స్ఫూర్తిదాయకం. ఒక యూట్యూబ్ స్టార్ పార్లమెంటు వేదికపై దేశం కోసం మాట్లాడబోతున్నాడు. జై హింద్, జై తెలంగాణ.